ఓ దేవుడా, ఈ కట్టం పాడువాడ రాకూడదుర్రా. మీరు ఎవరి కడుపులు కాల్చే చేసి నాకు తలగబెట్టి కొండగట్టు మీద గుట్ల పోతుంది చూసిన గిట్ల చూడవచ్చు బాయనే. ఓ ముత్యాల సంపత్తి లేవా చెట్టు పత్తెత్తు బదులు ఇంకా నన్ను చూస్తానవా చేసిన పొడుగు పుట్టుకొస్తావని. ఇప్పుడు అక్కడికి కత్తలేవయ్యా, చేసి తలగబెట్టి ఒక బండి మీద కూర్చున్నావు పోయి. ఓదర్సారి ఏం పిల్లని పెడతావా కానీ చంద్రం పాడువాడ నీళ్ళాడితే ఇంత కట్టం ఎక్కడిది అవ్వా?
ఓ. ఏ పేట అయితే?
దేవుడు ఇదంతా ఎక్కడిది? నేను చూడుపో, మొన్నటికి మొన్న నాటయ్య పోయి 40 మందిని కన్నా ఎకర వెలుపు పిడిసలేసినట్టు అనుకో పిల్లల వీడి.
మరి ఒకటేసారా?
ఏ ఒక్క పంచకు రా దెబ్బకొక్కడు ఉసిల్ల టైపు.
ఏరే మరి వాళ్ళందరూ?
ఎంత చక్రాల కిందనే పోయింది ఎవరు రాసుకొచ్చిండు బిడ్డ. 40 మందిని కంటే అవ్వ కన్న కన్న కడప పానం దొరకో వచ్చి ఎవడా నిత్తనానికి ఉన్నాడా లేడా అని సీకవడంగా అవ్వ ఒట్ల పొంచి ఒట్ల పొంచి ఎనుకులు ఆడితే ఒక్క ఇద్దరు దొరికిందా, ఇద్దరైనా కాళ్ళ రోగం కొడుకులు.
ఎవరే వాళ్ళు ఇద్దరు?
ఏ ఎవరెక్కడ మీరే డోలోడోగడు తార పొడోగడు.
బాబా, నీ దగ్గర మాట వేయిందే.
ఎందుకురా అయ్యా?
నీ ఇద్దరం కడుపులో పడ్డప్పుడు నువ్వు మందులు వాళ్ళ చక్కగా.
ఏ పిచ్చిలంజ కొడుక, నేను మందులు వాడింది మీరు ఎట్లా మిచ్చిల్లురా? మీరు కడుపులు ఉన్న నాడు నేను ఆవగినంత రంగు గెలిచినా కల వెలిసినా మనిషిని దిమ్మె దిమ్మె అప్పుడు ఎంత బలంగా ఉంచి మా పెదవా ముత్యాల సమ్మయ్యని అడగా ఆడ కూర్చున్నాడు.
ముత్యాల.
నా మాట వింటాను ఆరు కొడుక, ఇవాళ అవ్వదయ్యమైపా చేసుకున్న పెళ్ళాలు బెల్లాలు అయిరా లంజల చేతికి పోయిన కాడ నుంచి ఏం తింటానో ఏం గుర్తానో చెప్పుకుంటే గొప్ప కాదవ్వ. మీరు ఏడ చూస్తారా కథ ఇట్టి అనుకుంటా.
బరాబరే.
నా కొడుకులు నా చేతి పువ్వు తిన్నప్పుడు నా పాలు కురిసినప్పుడు ఇంకా పందిరి కింద ఆడుకుంటే ఈ రోడ్డు పంచి పనికి పోయే మంది నా పోరగాళ్ళ చూసుకుంటా పోయి శరణక వరలు కలుసుకుంటా అనుకునేదట. ఓ లచ్చి పిల్లలు పోతు బొచ్చలు ఎవడన్నా నాయవన్న మగవాని వాళ్ళు ఉన్నారా? వీని చెప్పల కొంచెం కిలంత కూరెళ్తుంది అరగబట్టి పోతే.
ఓ మమ్మీ.
ఓ.
ఈ చిన్న కొడుకు గబ్బర్ సింగ్ అనుకో.
వాని గజ్జలన్నీ ఎండకపోతానే గబ్బర్ సింగుని అంటాడే అవ్వ. నాకు ఇజ్జత్ అనిపిస్తుంది వాడు గబ్బర్ సింగుని అంటే.
బాబా.
ఓ.
చిన్న కొడుకు పెద్దోడు టేక్ కర్ర అనుకో.
నీ కర్ర పాడు దాన్ని డబ్బున కోయించినట్టు అయితే అంత పొక్కలే వెళ్తాయి లోపల.
ఏ బరాబర్.
ఆయవన్న చెక్కే వెళ్ళదంట.
అంత ఉచ్చిపోయింది.
ఓదర్సారి ఇదేదో కొంటతనం ఉన్నట్టున్నదవ్వా.
ఓ. ఏం కొడతాను ఇంకా?
ఏం కొంటతనం ఎక్కడిగా మన ముత్యాల సమ్మయ్య పోతాడు, ట్రాక్టర్ తీసుకొస్తాడు, వెనక డబ్బలేసుడు వడ్డల్లకెళ్ళి దంచుడు, సలివాయుధల డెలివరీ అయితేను అచ్చింట్లో వంటవు. ఇక సలివాగు దాటిందంటే కథం, ఇక కేసు మన చేతిలో అవుట్ ఆఫ్ కవర్ ఏరియా చేయి దాటిపోయినట్టే కేసు. ఇక సరేనమ్మ హాస్పిటల్ కొట్టుడు, బెడ్ మీద వండ పెట్టి అడ్డం పచ్చహొర్ర గుంజి తెల్ల కత్తి అందుకొని కట్టుకున్న గోసుడు కొడుకును బిడ్డను తీసుడు నీ చేతిలో పెట్టుడు గంట ఏం లేదు.
గుంజి
అయితే నేను కోయించుకోను.
నువ్వు కొద్దిగా కొయ్యింది గడ్డకే పడవు.
నేను కోయించుకోను.
అయ్యో మరి ఏందవ్వా ఈయన మునిగిపోనేమన్నా దేవర్ల కొంటెతనం ఏమో తల్లి ఆ ఇంచెనక పోయి ఉప్పలమ్మకు మైసమ్మకు మొక్కిరానా?
ఉప్పలమ్మ మైసమ్మ కాదు మొక్కేది.
ఎవరికి మొక్కాలే?
మొక్కవలసిన దేవతలు ఎవరంటే నీస్కోరుడు భక్తి పరుడు మా గొప్ప దేవుడు గా కొండగట్టు అంజన్న మొక్కు.
తండ్రి నీ వాంఛను కొండగట్టంజన్నా, నీ కొంటతనం అయితే నీ మాయ అయితే తల్లి పిల్ల సల్లా గడిచి గడ్డెక్కితే తప్పకుండా వచ్చే మంగళవారం నాడు తాళవోని పెళ్ళాన్ని పట్టుకొచ్చి మాలేయించుకత్త తండ్రి నీ వాంఛను.
ఎయ్యి పోదానికి ఎయ్యి.
వానికి నలుగురు ఉన్నట్టు దానికి వానికి ఎవరు పిల్లనే ఇస్తలేడు ఇటోడు ఆటోడు అని వానికి ఓదానికి వెయ్యి తండ్రి నీ వాంఛను. ఎవడాలు రాయన్నా డబ్బులు నీ కొంటతనం అయితే వచ్చే సోమవారం నాడు డోలోని పెళ్ళాన్ని తీసుకొచ్చి నీ కొల్లారికి దానం చేయకముందే దారుణం చేయించుకొని మళ్ళా పట్టుకొస్తాము తండ్రి నీ వాంఛను.
దాన్ని దారుణం చేయించుకొచ్చినావు నాకు అంటి పెట్టే.
తండ్రి నీ వాంఛను ఎవరాలు రాయన్నా, నీకు ఇంకేమన్నా మొక్కులు తక్కువ ఉంటే అదే నీళ్ళ బండి మీద కూర్చున్నాడు ముత్యాల సంపదని తీసుకొస్తా నీ టంబానికి కోల్యాగానికి వచ్చేస్తా తండ్రి నీ వాంఛను. అయ్యా ఓ సంపదయ్యా, ఇయ్యాల సంధిగా నువ్వు నీళ్లు పోసుడు బంధు, టెంట్లేసుడు బంధు, బాయికారి పోవుడు బంధు, పొలంకారి పోవుడు బంధు, బరండావుడు బంధు, బీరుదావుడు బంధు, ఊళ్ళో పెత్తనం బంధు, ఇంట్లో రాకీయం బంధు. ఇక లింగంలో రాయన్న కూర్చుంటే నిమ్మడకో బంతి పూల దండ బయట తాగుడు ఊరు చుట్టూ తిరిగి రావాలి. టంబం కాడ కట్టేస్తే లింగానికి ఎదురుగా వండాలి. ఇక అవ్వ డెలివరీ అయిందని తెలిసినాక మైలారం వచ్చి మారారుగా బతుకు నీ దండం పెడతా పోయి గుళ్ళ పండుపో.
ఏ పూలమ్మ, మా ఇద్దరు భార్యకు దానం చేస్తావు, నువ్వు వచ్చి మా ముగ్గురి సంసారం చేస్తావే.
ఓ అయ్యా ఇలా ముగ్గురే వాళ్ళరా, ఇవాళ సంపతికి పోనా మీకు రానా?
ఇక్కడ మీ ఇద్దరు అక్కడ సంపదన్న. మాకంతా సంపదన్నకే పో.
సంపతికి అయ్యాం పెద్దగా ఉన్నా అది మరిది భార్యనా?
మరి బాగా.
ఇక మంత్రసాల విలవారమ్మా, అమ్మమ్మ మంత్రసాల విలవారమ్మా, నాకు మంత్రసాల
సల్లా విలువారమ్మ, సల్లా విలువారమ్మ, ఎవరే కొమ్మ
అమ్మమ్మ మంత్రసాల విలవారమ్మా.
సల్లా విలువారమ్మ
పక్కన ఉన్న దాసీలు బాధపడబోక ఏనాడు మంత్రసాల వాడకు వీళ్ళు అవ మూలం తెలిసిన మంత్రసాన్ని తీసుకొచ్చి ఆ తల్లికి చూడు మంత్రి మంత్రరంగం ఇచ్చినప్పుడు మంచి ముహూర్తంలోన మంచి గడియలోన ఆ తల్లి పుణ్యమ గర్భాన చూడు రాయ్యో. మరి ఒక కానుపులోన ఇద్దరు పిల్లలు, అరే ఒక్క కొడుకు ఒక బిడ్డరా
ఒక్క బిడ్డరా
కమలా పిల్ల
ఓరి కన్నా తల్లి మోజలు ఎన్నేనా పుట్టిన వారాల దేవుల అంటే వాళ్ళ చెప్పగొట్టి ఖాళీ.
చాలు.
ఒడ్డు కోసి కొల్లు గుండాలేసేనా. ఓరి అయ్యో దైవా రాజోనందా. దిగ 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 ఉరికొచ్చి వారు కనుకనేమి ఆనాడు తల్లి మైల తల్లికి వాపింది, పిల్ల మైల పిల్లకు వాపింది. కుట్లల్ల నూనె సిట్లల్ల పంపి, సిట్లల్ల నూనె సిరిగి నల్ల పంపి, సిరిగి నల్ల నూనె అరిసేది గుండల్ల వేసి తల్లి మాడకు పిలగన్న మాడకు జలధార సమరు ఏనాడు పెట్టగలరా? వెయ్యి నెల్లు సరినెల్లు వెయ్యారు గోలములు చేసి అమ్మవారు సుభద్రదేవికి తలదాన దానాలు పోసి పొత్తి వస్త్రాలు కట్టి ఎత్తు మరుగుల మీద కూర్చుండబెట్టిల్లు. ఆ కొడుకు బిడ్డను కలిగి గాలికి అవ్వా, నీ కొడుకు 20 ఏళ్ళ కొడుకుండగా బిడ్డ కావాలని పోయినావు. ఈ కానుపల నీకు మాత్రం కవుల పిల్లలు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ అని అమ్మవారు చేతికి అందించారు కదరా.
నీ గర్భవాసం అందు ఒక్క కొడుకు, అయ్యో నా కొడుకు తోడ నాకు ఆడపిల్ల కావాలని తిరగరాని యాత్రలు తిరిగిన భగవంతుడు మళ్ళీ నీకు ఒక్క కొడుకును మళ్ళీ ఒక్క బిడ్డను ఓడి కట్టిందని ఏనాడు కమల పిల్లలు తీసుకొచ్చి అమ్మ తల్లి బావలేసినప్పుడు మరి ఏ తల్లి గాని పుట్టిన కొడుకును గాని బిడ్డను గాని ఏమో కాలు పోరు కంచెలు కట్టరెప్పలాగా చూస్తారాట. మరి ఆ పిల్లలు చూడబోతూ సూర్య వెడికలు చంద్ర వెడికలు మండి మంట మేలి బంగారం గంట జ్యోతి ఆరుద్దర పురుగేనా వారి పడ్డ ముత్తము నెల్ల వెలుగు చంద్ర లాంటి పెదవులు రింగులెంటికి లేనా వెన్న వెన్నెల గల్ల వాళ్ళే పిల్లలు. తల్లి పిల్లలు ఎత్తుకొని తల్లి సంబరానికి చెప్పనని లేకపాయనమ్మా. నానీరా నా కొడకారా.